Hello guys, నేను మీ Shiva, welcome to SAS TV. So మీకు ఎలాంటి మూవీ అప్డేట్స్ కావాలన్నా, మూవీకి సంబంధించినటువంటి గాసిప్స్ తెలియాలన్నా ఏ మాత్రం సందేహపడకుండా వెంటనే సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు మీ ముందరికి తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, ఒక మాస్ డైరెక్టర్ సినిమాల్ని కేవలం 6 months లో కంప్లీట్ చేయగల డైరెక్టర్ టాలీవుడ్లో ఎవరైనా ఉన్నారంటే ఈ పాటికి మీ నోట్లో వచ్చేసి ఉంటుంది, ఎస్, Puri Jagannadh గారు. సో Puri Jagannadh దగ్గర నుంచి సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా అది ఇండస్ట్రీ హిట్టే కావచ్చు, పోకిరి కావచ్చు, దేశముదురు కావచ్చు, గోలీమార్. సో ఇప్పుడు మనం గోలీమార్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో ప్రీవియస్ గా తీసినటువంటి లైగర్ కావచ్చు, డబుల్ ఇస్మార్ట్ కావచ్చు, రెండు సినిమాలు కూడా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా అంత మంచిగా ఆడలేదు. అంటే హెవీ ఎక్స్పెక్టేషన్స్ ఉండటం వలనో లేదా సినిమాలో స్టోరీ పెద్దగా నచ్చకపోవటం వలనో సినిమాని ఫ్లాప్ చేసేసాం కాదు, డిజాస్టర్ గా నిలిచే కథలు బాగలేకనే. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే నెక్స్ట్ Puri Jagannadh గారు చేస్తే మెగాస్టార్ చిరంజీవి గారితోనో లేదా నందమూరి నరసింహ నందమూరి బాలకృష్ణ గారితోనో చేస్తారని అనుకున్నాం. బట్ కొత్తగా ప్రెసెంట్ ఇంకొక పేరు వినిపిస్తుంది, ఆయనే hero Gopichand. So Gopichand already Puri Jagannadh గారు గోలీమార్ సినిమా తీశారు. సో ఈ సినిమాలో ప్రియమణి హీరోయిన్ గా నటించారు అండ్ బెల్లంకొండ సురేష్ ప్రొడ్యూస్ చేసినటువంటి ఈ సినిమా ఆ టైంలో మంచి రికార్డ్ సాధించింది. అండ్ సినిమాకి సంబంధించి ఆ టైంలో అంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ వచ్చినటువంటి టైంలో సినిమా జనాలందరికీ అంటే చిన్న పెద్ద తేడా లేకుండా వల్గారిటీ తక్కువగా సినిమా సోషల్ గా అంటే జనాలకి నచ్చే విధంగా సొసైటీకి అవసరమయ్యే విధంగా ఉన్నటువంటి సినిమా ఇది. సో అందువల్ల అంత సక్సెస్ వచ్చింది. ప్రెసెంట్ Puri Jagannadh గారు గోలీమార్ 2 ప్లాన్ చేస్తున్నారంట. అండ్ దీనికి సంబంధించి గోపీచంద్ గారు కూడాను రెడీగా ఉన్నారంట. సో ఆయన ఇటువంటి ప్రాజెక్ట్ వస్తే చేద్దామని చెప్పి. సో Puri Jagannadh గారు మెగాస్టార్ బాలకృష్ణతో వెళ్తారనుకుంటే మళ్ళీ గోపీచంద్ వైపు తిరిగారు ఏంటన్న డౌట్ చాలా మందిలో ఉన్నాయి. బట్ కథ పరంగా సీక్వెల్ తీయడానికి గోలీమార్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి Puri Jagannadh గారు ఫీల్ అవుతున్నారు. బట్ ఇప్పటికే సెట్ అవ్వలేదు కదా, అంటే ఎగ్జాంపుల్ కి డబుల్ ఇస్మార్ట్ అంత సక్సెస్ అవ్వలేదు అంటే సీక్వెల్ తీసినప్పుడు. సో గోలీమార్ సక్సెస్ అవుతుందన్న డౌట్లు చాలా మందిలో ఉన్నాయి. బట్ ఓవరాల్ గా ఈసారి చూసుకున్నట్లయితే చాలా గట్టి ప్లాన్ తోనే గోపీచంద్ సినిమా తీయాలని గోలీమార్ 2ని గోలీమార్ సినిమాకి సీక్వెల్ అయితే ప్లాన్ చేస్తున్నారంట. సో దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రావాల్సి ఉంది. బట్ ఇన్ కేస్ తీస్తే మాత్రం మళ్ళీ బెల్లంకొండ సురేష్ గారే ప్రొడ్యూస్ చేసే ఛాన్సెస్ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఇక హీరోయిన్ గా ప్రియమణి గారినే తీసుకుంటారా లేదా ప్రెసెంట్ ఉన్నటువంటి బాంబే హీరోయిన్స్ ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటారన్న విషయం అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది. సో ప్రెసెంట్ అయితే ఇదనమాట మూవీ అప్డేట్. సో మీకు Puri Jagannadh గారి సినిమాస్ లో బాగా నచ్చినటువంటి మూవీ ఏంటన్న విషయాన్ని చాలానే ఉంటాయి, బట్ మీకు బాగా నచ్చినటువంటి సినిమా ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ముందు చెప్పినట్టు మూవీ అప్డేట్స్ ఏదైనా కావాలంటే అది మీకు వెంటనే తెలియాలంటే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.